ఎలా ఉన్నారు అందరూ? మనం త్వర త్వరగా అభినేత్రి పూర్తి చేసేసుకుంటే మనం శశాంగ్ సిరీస్లోకి వెళ్ళిపోవచ్చు అని నేను కొంచెం రోజుకి ఒక ఒకటి లేదంటే రెండు మూడు ఇవ్వటానికి ట్రై చేస్తున్నాను. సో ఈరోజు మనం అభినేత్రి In The Mask అరవై రెండవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు కొంచెం ఆ చిన్న ఏజ్లో నాకు అభినేత్రిని చూస్తే ఎంత అంటే అంత ఇష్టం ఏర్పడిపోయింది. నిజంగా నా మనసులో తనని ఆరాధిస్తున్నాను అనుకో. అది నా ఫ్రెండ్స్ కనిపెట్టి నన్ను ఎగతాళి చేయడానికి ట్రై చేసేవాళ్ళు. కానీ వాళ్ళ ముందు ఎప్పుడూ నేను ఒప్పుకునేవాడిని కాదు. నిజంగా అసలు ఎంత అంటే అంత ఇష్టపడ్డాను అనుకో. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నట్లుగా మా ఊర్లో కూడా ఒక ఇదే సేమ్ తంతు జరుగుతూ ఉండేవి. నాకు తెలిసి ఆ చుట్టుపక్కల ఊర్లన్నీ వీటినే ఫాలో అవుతారేమో ఆ ముసుగు కట్టుకొని. నాకైతే అస్సలు నచ్చేది కాదు ఆ విషయాలు అలా చేయటం. నేను చాలా మొండిగా ఉండేవాడిని చిన్నప్పుడు. మా అమ్మ ఎలాగోలా నన్ను బుజ్జగించింది. నాకు పదహారేళ్ళు రాగానే నాకు కూడా ఆ ముసుగు కట్టి ఆ రూమ్లోకి పంపించడానికి ట్రై చేశారు. నేను చాలా అంటే చాలా గొడవ చేశాను. రే ముద్దోడా, నువ్వు నాటకాలు వేసింది చాలు, ఇదేమీ పిల్లల ఆట కాదు నీ ఇష్టానికి చేయటానికి, ఇది మన ఊరి కట్టుబాట్లు, మా అయ్య కదా, ఈ రాత్రికి ఎట్టకొట్ట కొంచెం నా మొద్దోడులాగే జర వెళ్ళిరా అయ్యా అని మా అమ్మ నా కాళ్ళ వేళ పడింది. నాకు మా అమ్మ మీద చాలా కోపం వచ్చింది. కానీ తను చిన్నబుచ్చుకుంది. సరేలే అనుకొని మా అమ్మ మొహం చూడలేక ఆ తంతుకు నేను సరే సరే అన్నాను. ఒక విధంగా అప్పుడే నేను వయసులోకి వస్తున్న చాలా అంటే చాలా నాలో తెలియని ఫీలింగ్స్, మరో పక్కేంటో తెలియదు, ఏదో తెలియని అభిమానం ఆ అభినేత్రి మీద. ఆమె వేరొకరి సొంతం అని మాకు తెలుసు, అయినా కూడా ఆమెకు మేము సొంతమైతే బాగుండు అని ఆ ఊర్లో ఉన్న నాలాంటి కుర్రోళ్ళు ప్రతి ఒక్కరూ అనుకుంటారని నాకు ఆ రాత్రే తెలిసింది. ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకలా అనుకున్నారు అని, అనుకుంటున్నారు అని కూడా. తన అమ్మమ్మ రూపంకి మించిన రూపం ఆమెది. ఇక ఆ రాత్రి ఎలాగోలా నన్ను సిద్ధం చేసి ఒక మే మేకపోతును బలిచ్చినట్టుగా ఆ రూమ్లోకి నెట్టారు. ఇప్పుడు కనపడుతున్న అదే గుడిలాగే ఉంటది మా ఊరు కూడా. నేను ఏం చేయాలో తెలియటం లేదు, తెలుసు తెలియదు కూడా అర్థం కావటం లేదు. రూమ్ అంతా చీకటిగా ఉంది. నేను అటు ఇటు తారట్లాడుతున్నాను ఏమి చేయాలో అని. అప్పుడే రూమ్లోకి ఇంతవరకు భూమి మీద చూడని పరిమళం మొదటిసారి నేను చూశాను. ఆమె కంటే ముందు ఆ పరిమళం వచ్చి నా ముక్కుకు తాకింది. ఆ రాత్రి ఆ మత్తు నాకు ఇప్పటికీ గుర్తు ఉంది. ఏంటి అంత మత్తు వచ్చే వాసన ఈ భూమి మీద ఉందా అన్నట్లు అనిపించింది నాకు.
ఆ వాసనతోనే నాకు అనిపించింది ఎవరో పెద్దింటి అమ్మాయి అని. ఇక అంతే, నేనేమో ఒక ముద్దోణ్ణి. ఇప్పటిలాగా అప్పుడు నైస్గా కూడా ఉండేవాణ్ణి కాదు. రింగుల జుట్టుతోటి ఏదో అలా ఉండేవాణ్ణి. కానీ పొడవుగా ఉంటాను. నా కాళ్ళు వణుకుతున్నాయి. నాకు తెలిసి మేము పంచాయతీలో ఉన్నప్పుడు అందరూ అనుకోవటం నా అంత ఏజ్ అమ్మాయే నా దగ్గరికి వచ్చే అవకాశం వచ్చింది అని. నేను అప్పుడు ధైర్యంగా మరొకసారి తెచ్చుకున్నాను, ఆ అమ్మాయికి కూడా నాలాగే ఏమీ తెలియదు కదా, నేనే కింగ్ ఈ రాత్రికి అని. లైట్ వెయ్యబోయాను. తను ఏమీ మాట్లాడకుండా నా చెయ్యిని పట్టుకుని ఆపేసింది. అంతటి మృదువైన చెయ్యి నాకు అనిపించింది తను నా వయసు కాదు అని. తన పక్కనే ఉన్న దీపాన్ని చేతి కొనలతో ఆపేసింది. నన్ను మంచం మీద కూర్చోపెట్టింది. నా హార్ట్ బీట్ నువ్వు అప్పుడు ఉంటే నీకు తెలుస్తుంది. నువ్వు అమ్మాయి కాబట్టి నేను ఎంత చెప్పినా నీకు అర్థం కావటం లేదులే, కాదు కూడా. నన్నరాలలో తెలియని ఏదో ప్రవహిస్తున్నట్లు ఆ రోజు పట్టుకుంటేనే నా నరాలు చిట్లిపోతాయేమో అన్నంత ప్రకంపన నాలో. తను నా తన చేతిలో నా ఒంటిని స్పృశ స్పృశించింది. ఆ రోజు రాత్రి ఆ మైకంలో నేను ఆమెకి దాసోహం అవ్వాలి అనిపించింది నాకు. మొదటిసారిగా నాకు ఆ స్పర్శ చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను తనని ఒళ్ళంతా మామూలుగా కాదు ఓ రేంజ్లో తడిమేశాను. నువ్వేం తిట్టుకోవాకు, ఇప్పుడు చెప్తున్నాను కదా అని. తను ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నట్లు నాకు తెలుస్తుంది. నేను ఇలా చెప్తూ ఉంటే నా ఇంటిది కామ్గా వింటూ ఉంది, ఏమీ అరవలేదు. నేను ఇంకా అలాగే మాట్లాడుతూ ఉన్నాను. కానీ ఏంటో ఒక్క మాట కూడా మాట్లాడలేదు, మాట్లాడటం లేదు ఆ అమ్మాయి. నాకైతే మొదటిసారి తన పెదవులని నా పెదవుల్లోకి తీసుకున్నాను. అమృతం కూడా ఉండదేమో అంతటి ఆనందాన్ని పొందాను. నేను మొదటిసారి ఒక అమ్మాయిని ముద్దు పెట్టుకున్నాను అంటే అప్పుడే. తను కూడా తన రెండు చేతులతో నా భుజాలను గట్టిగా నొక్కిపట్టి ఆనందాన్ని అనుభవిస్తుంది. కానీ వెంటనే ఏదో గుర్తుకు వచ్చినట్లు నన్ను దూరంగా నెట్టేసింది. అప్పుడప్పుడు తను అలా దూరంగా జరిగేస్తుంది. నాకు అర్థం కాలేదు ఎందుకు అలా చేస్తుందో. అంటే ఇప్పుడు ఆలోచిస్తే ఆ రోజు రాత్రి కూడా ఆ పదహారేళ్ల అమ్మాయికి బదులు ఈ దొరసానిలాగే నా దగ్గరికి వేరొకళ్ళు వచ్చారంటావా? ఇప్పటి వరకు నన్ను వెంటాడుతున్న ఆ సువాసన ఎవరిది? అందుకే నేను చాలాసార్లు నువ్వు కమిట్ అవుదాం అన్నా కూడా నాకు ఇంట్రెస్ట్ ఉండదు అని చెప్తూ ఉన్నాను. నన్ను ఆ సువాసనే వెంటాడుతూ ఉంది ఇప్పటికి కూడా. నాకేదో ఒక తెలియని గిల్ట్ నాలో ఉంది ఆమెతో నేను ఆ రోజు గడిపినందుకు. నిజానికి గడిపాను అనే మాట కంటే ఆమెతో నేను ఆనందం అనుభవించాను. నా మొదటిసారి ఫీలింగ్స్ అన్నీ నేను ఒక స్పర్శ అనేది ఫీల్ అయ్యాను.
గడిపిన ఇన్ the sense నేను ఆ రాత్రి నిజంగా చెప్పాలంటే ఇద్దరం ఏకమైతే అవ్వలేదు, అవ్వలేకపోయాం కూడా. నాలో ఆమెను మొత్తం నా సొంతం చేసుకోవాలి అనిపిస్తుంది. ఆమెలో నేను ఈదేయాలి అనిపిస్తుంది. తెలియని ఆత్రం, తెలియని తమకం ఏదో ఆమెలో నేను దాగిపోతున్న సమయంలో ఒకసారిగా తను పక్కకు నెట్టేసింది, వద్దు అన్నట్లు. నా నోటి మీద తన చేతి వేలు ఉంచింది. నా చేతులను రెండు తీసుకుని తన నడుము చుట్టూ బిగించి పట్టించింది. అలా గట్టిగా తన కౌగిలిలో ఆ రోజు నన్ను బంధించి చేసింది, ఏమీ చేయనీకుండా. నేను కూడా ఏంటో దాసోహం అయిపోయాను. నాకు కూడా ఏమి చెయ్యాలి అని కూడా అనిపించలేదు. తను నన్ను గుండెలకి తన తలని ఆంచుకొని పడుకోమన్నట్లుగా చేసింది. అలాగే నేను కూడా తన గుండె చప్పుడు వింటూ ఒక చిన్న బాబులాగా పడుకుండిపోయాను. మధ్య మధ్య రాత్రిలో చెట్ల మాటు నుండి చందమామ తొంగి చూసినప్పుడు ఆమె నునుపైన పాలరాతి లాంటి శరీరం నాకు కనపడుతుంది. నాకు గుండె ఆగిపోయినట్లు అనిపించింది. ఏదో మహారాణితో ఆ రాత్రి గడుపుతున్న ఫీలింగ్. ఇక అలాగే ఆదమర్చి నిద్రపోయాను ఎంతసేపటికో. నాకు మధ్య మధ్య రాత్రిలో గుర్తుకొస్తుంది, తను నన్ను మధ్య మధ్యలో నుదుటి మీద ముద్దు పెడుతుంది. నా వీపుని నా కింద భాగాన్ని కూడా తడిమి ముద్దు పెడుతుంది. మరి తనకి నేను అంతగా నచ్చితే ఎందుకు తను పనిచేయటానికి ఒప్పుకోలేదు? నాకైతే తెలియలేదు. తను చీకటి పడకముందే నేను నిద్రమత్తులో ఉండగానే నా నుదుటి ముద్దు మీద ముద్దు పెట్టుకుని తన ముఖానికి ఉన్న మాస్కుని నా చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. నేను తెల్లారిగట్ల తలుపు తడితే మెలకు వచ్చి పక్కన తడిమి చూశాను. నా పక్కన ఎవరూ లేరు. కానీ తన సువాసన మాత్రం నా శరీరాన్ని అలాగే అంటిపెట్టుకుని ఉంది. నా తను అంతా తన చేతి స్పర్శతో పలకరిస్తోంది. నేను వెంటనే పైకి లాగపోతుంటే తను కట్టుకున్న మాస్క్ నా చేతిలో ఉంది. అలాగే దాన్ని తీసుకుని నేను త్వరగా త్వరగా బట్టలు వేసుకుని బయటకు వచ్చేసాను, ఆమె కనపడుతుందేమోనని. మా లచ్చిందేవితో పాటు మా పెదనాన్న నన్ను బేగిన ఇంటికి తీసుకెళ్ళిపోయారు. అక్కడి నుండి నేను వెనక్కి తిరిగి తిరిగి చూస్తూనే ఉన్నాను, ఆమె ఎక్కడైనా కనపడుతుందా అని. నేను ఇంటికి వెళ్ళాక స్నానం అని వెళ్ళబోతూ అద్దంలో చూసుకోబోతే నా నుదుటిన ఉన్న ఆమె సింధూరం కన్నీటికో తెలియదు, చెమటకో తెలియదు, కారుతూ నా మెడ మెడకి అంటిన గుర్తులు. నేను దానిని తడుముతూ, ఎవరు ఆమె నాకు ఇంతటి సుఖాన్ని ఇచ్చి ఎందుకు సుఖాన్ని పొందకుండా వెళ్ళాలి అనుకుంది అని అంత ఆలోచించినా నాకు ఆ రోజు అంతుపట్టలేదు. పంచాయతీ మొదలైంది. నాకు చీటీ వచ్చిన అమ్మాయి ఎవరో కనుక్కుందామా అందరూ నుంచున్నారు. అమ్మాయి నీకు నచ్చిందా అని అడిగారు. కానీ ఆ అమ్మాయి ఆ ముసుగుతో పాటు ఒక చీటీ రాసిపెట్టి ఉంది, నేను నచ్చలేదని చెప్పమని.
నాకెందుకు అమ్మాయి చెప్పినట్లు చేయాలి అనిపించింది. ఆమె నా చేతిలో మాస్క్ ఎందుకు పెట్టిందో ఇప్పుడు అర్థమైంది. నేను నచ్చలేదు అని చెప్పమని చెప్పింది. నేను పంచాయతీలో నిజంగా ఆమె మాటను నాకెందుకో వినాలనిపించింది. ఆమె నచ్చినా కూడా ఆమె నచ్చలేదు అని చెప్పాను. నాకు నచ్చలేదు దొర, నన్ను మన్నించండి. కానీ మీ ఊరికి ఈ రోజు తెచ్చిన మార్ మచ్చని నా చదువు ద్వారా మంచి పేరు తెచ్చి మీ ముందు నిలబెడతాను అని మాటిచ్చాను. అక్కడ ఉన్న పెద్దలందరూ కూడా అప్పుడప్పుడే ఆచారాలకి చాలా మంది ఇష్టం లేదు అనేది ఏర్పడటం వల్ల, మరియు నేను ఆ సంవత్సరం మొత్తం స్టేట్ మొత్తంలో నాదే మొదటి ర్యాంక్ అవటం వల్ల వాళ్ళు ఏమీ అనలేకపోయారు. మా ఊరికి మంచి పేరు తేగలరు ఈ అబ్బాయి అని వాళ్ళు అనుకున్నారు. కానీ నాకు కూడా అనిపించింది, తర్వాత ఆ రోజు పడుకున్న అమ్మాయి ఆ రాత్రికి రాత్రి వాళ్ళ నాన్న వాళ్ళు ఎక్కడికో తీసుకెళ్లిపోయారు అని, మంత్రిగారి మేనకోడలు అని తెలిసింది నాకు. ఆ రోజు రాత్రి గడపవలసిన అమ్మాయి మంత్రిగారి మేనకోడలా? నాకు అప్పటిదాకా స్నేహం చేసిన పదో క్లాస్ లో ఉన్న అమ్మాయిని అని అర్థమైపోయింది ఆ అమ్మాయే. కానీ ఆ అమ్మాయి వయసు చిన్నది అవటం వలన అమ్మాయికి బదులుగా నాతో ఆ రోజు గడపటానికి వేరొకరు వచ్చారు. అది మాత్రం నాకు అర్థమవుతుంది. ఆ వేరే ఒకరు ఎవరు అనేది మాత్రం నాకు ఇప్పటికీ తెలియటం లేదు. నేను మరి ఆ ఆ రోజు రాత్రి తప్పు చేశానా? ఇప్పుడు ఈ సిటీలో ఉన్న లైఫ్ని బట్టి చూస్తే అదంతా ఒక వింత అనుభవం అనిపిస్తుంది. అందుకని నేను అందరిలాగా ఎవరితోటి మింగిల్ అవ్వట్లేదు, అవ్వలేకపోయాను కూడా. నాకు ఎవరిని చూసినా రొమాంటిక్ ఫీలింగ్ అస్సలు రాదు, రా రావట్లేదు. చాలా మంది అమ్మాయిలు నువ్వు అబ్బాయివి కాదు, మగాడివి కాదు అని నా ముఖాన్నే అనేశారు. నేను కూడా చాలాసార్లు ట్రై చేశాను, చాలా మంది అమ్మాయిల దగ్గరికి వెళ్దాము, ఆ రాత్రి గడుపుదాము అని. నా ఆలోచన నుండి, నా శరీరం నుండి ఆ సువాసన బయటికి నెట్టేయాలని చాలాసార్లు ట్రై చేశాను. కానీ నిజానికి చెప్పాలంటే నీ ఒక్కదానితో ఉన్నప్పుడే నాకు దానిని మర్చిపోగలిగాను. కానీ మధ్య మధ్యలో ఏదో తప్పు చేస్తున్న ఫీలింగ్ అయితే నాకు ఉండేది. నీ ప్రేమతో, నీ స్పర్శతో నాకు దానిని ఆ స్పర్శ నుండి పోగొట్టి పోగొట్టావు అనుకున్నాను. కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది, దానిని ఎవరు నా నుండి దూరం చేయలేరు. నాకు అలాగే ఉంది, నా అంతరంగాల్లో అది ఎక్కడో తిష్ట వేసుకొని ఉంది. అందుకే ఏ అమ్మాయిని చూసినా నేను అసలు చలించలేను, చలించలేకపోతున్నాను అని చెప్పాను. నా ఇంటిది ఏంటి కోపంగా చూస్తుంది, నన్ను తిడుతుంది అనుకున్నాను. దానికి తన కళ్ళల్లో వెయ్యి దీపాలు వెలుగుతున్న సంతోషం నాకు కనపడింది. నాకేంటో అస్సలు అర్థం కాలేదు. ఏంటి ఇదేమన్నా పిచ్చిదా అనుకున్నాను. హాయ్ గైస్, ఈరోజు ఈ ఎపిసోడ్ అయిపోయింది. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా కామెంట్ చేయొచ్చు కదా. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయటం మర్చిపోకండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వేచి ఉండండి. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.